గ్రామ పంచాయతీలకు తెలంగాణ ప్రభుత్వం సంక్రాంతి కానుక 277 కోట్లు పంచాయతీ నిధుల విడుదల. సంక్రాంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు 277 కోట్ల నిధులను విడుదల చేసింది. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని గ్రామాల అభివృద్ధి, ఇతర అవసరాల కోసం ఏకంగా 277 కోట్ల నిధులను విడుదల చేస్తూ జీవో జారీ చేసింది. డిప్యూటీ సీఎం, ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క ఆదేశాల మేరకు ఆర్థిక శాఖ నుంచి నిధులు విడుదలయ్యాయి. ఆర్థిక శాఖ అధికారులతో జరిపిన సమావేశం అనంతరం ఈ నిధులను విడుదల చేశారు. కొత్తగా ఎన్నికైన గ్రామ పంచాయతీల ఖర్చులను తీర్చడానికి విధులను వెంటనే విడుదల చేయాలని ఉప ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. దానికి అనుగుణంగా నిధులు విడుదలయ్యాయి. ఈ శుభవార్తను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కొత్తగా ఎన్నికైన సభ్యులకు, వార్డు సభ్యులకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. కాగా తాజాగా విడుదల చేసిన నిధులతో గ్రామాల్లో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడమే కాకుండా పంచాయతీ నిర్వహణ మరింత సులభతరం కానుంది. సంక్రాంతి పండుగ వేళ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై స్థానిక సంస్థల ప్రతినిధులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గతేడాది డిసెంబర్ గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగాయి. డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో మూడు విడతల్లో సర్పంచ్ ఎన్నికలను విజయవంతంగా ఎన్నికలు నిర్వహించారు. నూతన సర్పంచ్లు, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు కూడా ప్రమాణ స్వీకారం ప్రక్రియ పూర్తయింది. ఇప్పటికే చాలా గ్రామాల్లో నూతన సర్పంచ్లు ఉత్సాహంగా పనులు మొదలుపెట్టారు. ఇలాంటి సమయంలో ప్రభుత్వం నుంచి కొత్తగా 277 కోట్లు నిధులు మంజూరు అవ్వడం కొత్తగా ఎన్నికైన సర్పంచ్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కొత్తగా ఎన్నికైన సర్పంచ్లు, వార్డు సభ్యులు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ నిధులు విడుదల కావడం గ్రామ పాలనకు మంచి ఆరంభాన్ని ఇస్తుందనేసి ప్రభుత్వం అనుకుంటుంది. రోడ్లు, డ్రైనేజీ, తాగునీటి సరఫరా, పారిశుద్ధ పనులు, వీధి దీపాలు, గ్రామీణ మౌలిక సదుపాయాల అభివృద్ధి వంటి కీలకమైన పనులకు ఈ పెండింగ్ బిల్లులు, ఈ నిధులు ఉపయోగపడతాయని ప్రభుత్వం భావిస్తుంది. ప్రజలకు ఉపయోగపడే పనులపై ఈ నిధులు ఖర్చు కానున్నాయి. గ్రామాల అభివృద్ధి ప్రభుత్వానికి మొదటి ప్రాధాన్యత అని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర అభివృద్ధి గ్రామాల నుంచే ప్రారంభమవుతుందని పేర్కొన్నారు. గ్రామ పంచాయతీలను ఆర్థికంగా బలోపేతం చేయడం ద్వారా సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతుందనేసి భట్టి విక్రమార్క పేర్కొన్నారు.